జ్యోతిరావు పూలే వర్ధంతి సందర్భంగా జడ్పీ కార్యాలయంలో నివాళులర్పించిన జడ్పీ చైర్మన్బోయ గిరిజమ్మ. మహాత్మా జ్యోతిబా పూలే గారి నూట ముప్పై ఐదవ వర్ధంతి సందర్భంగా జిల్లా సాంఘిక సంక్షేమ శాఖ వారి ఆధ్వర్యంలో స్థానిక జిల్లా ప్రజా పరిషత్ కార్యాలయ ప్రాంగణం నందు ఏర్పాటు చేసిన కార్యక్రమంలో ఉమ్మడి అనంతపురం జిల్లా ప్రజా పరిషత్ చైర్పర్సన్ బోయ గిరిజమ్మ పాల్గొన్నారు. ఈ సందర్భంగా చైర్పర్సన్ మాట్లాడుతూ, మహాత్మా జ్యోతిబా పూలే స్త్రీ విద్యకు ప్రాధాన్యత ఇచ్చి మహిళా సాధికారతకై అశేషమైన కృషి చేశారని, వారితో పాటు వారి సతీమణి సావిత్రిబాయి పూలే సైతం సమాజ సేవకు ముందుండి నడిపించారని, వారి ఆశయ సాధన దిశగా ప్రతి ఒక్కరూ కృషి చేయాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ ఆనంద్, నగరపాలక సంస్థ మేయర్, డిప్యూటీ మేయర్లు, కార్పొరేటర్లు, జిల్లా ప్రజా పరిషత్ ముఖ్య కార్యనిర్వహణ అధికారి శివశంకర్, బీసీ సంక్షేమ శాఖ అధికారులు, జిల్లా స్థాయి అధికారులు, వెనుకబడిన తరగతుల సంఘం నాయకులు, జిల్లా ప్రజా పరిషత్ సిబ్బంది మరియు ఇతర ప్రముఖులు హాజరయ్యారు.
బాల్య వివాహ పూలమాలలు వేసి నివాళులు అర్పించడం జరిగింది. ఈ సమాజంలో ఉన్నటువంటి బడుగు బలహీన వర్గాల వారికి సమాన హక్కులు రావాలి, సమాన అవకాశాలు రావాలి అని పోరాడినటువంటి వాళ్ళలో ముఖ్యులుగా కూడా మహాత్మా జ్యోతిబా పూలే గారు ఉన్నారు. గాంధీజీ కంటే కూడా ముందుగా కూడా మహాత్మా అనే బిరుదుతో జన నీరాజనాలు కూడా అందుకున్నారు. ఈ సమాజంలో సగభాగం స్త్రీలు ఉన్నారు. స్త్రీల అభివృద్ధితోనే ఈ సమాజం అభివృద్ధి చెందుతాది, అది కూడా విద్యతోనే సాధ్యమని ఆయన భావించి ఆనాటి కాలంలో ఎక్కువగా బాల్య వివాహాలు ఉన్నటువంటి ఆ కాలంలోనే మహిళల కోసం కళాశాలలు నిర్మించి ఈ సమాజానికి ఎంతో ఉపయోగపడేలాగా పనిచేశారు. అటువంటి మహనీయులను మనమందరం కూడా ఆదర్శంగా తీసుకోవాలి. వారి బాటలోనే కూడా వారి సతీమణి సావిత్రిబాయి పూలే గారిని కూడా నడిపించి సంఘ సంస్కర్తగా చేసినటువంటి మహనీయుని ఈరోజు స్మరించుకోవడం అనేది చాలా సంతోషంగా ఉంది. మనం చూసుకుంటే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు కూడా ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో సామాజిక న్యాయం పాటించినటువంటి ఏకైక నాయుడు నాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. ఎందుకంటే మనం చూసాం, సామాజిక న్యాయం పాటించారు, మహిళా సాధికారత పాటించారు, మహిళలకు రాజకీయంగా అవకాశాలు కల్పించారు. అందులో భాగంగానే ఈరోజు నేను ఒక ఒక బీసీ మహిళ జడ్పీ చైర్మన్గా మీ ముందు మాట్లాడుతూ ఉందంటే అది ఖచ్చితంగా కూడా జగన్మోహన్ రెడ్డి గారు పాటించినటువంటి సామాజిక న్యాయము, మహిళా అభివృద్ధిలో భాగంగానే అని కూడా ఈ సందర్భంగా.